మట్టి తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని బిజెపి పార్టీ కమిటీ డిమాండ్. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో దేవారం పంచాయతీ ముసలకుంట పరిసర ప్రాంతాల్లో గ్రావెల్, ఎర్రమట్టి తవ్వకాలు ఎటువంటి అనుమతులు లేవని, అర్ధరాత్రి సమయంలో లారీలతో మట్టి తరలిస్తున్నారని, ఎలాంటి అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా మట్టి తవ్వకాలు చేపడుతున్నారు. దేవీపట్నం మండలం ప్రధాన కార్యదర్శి కొండ సాయిరాం రెడ్డి మీడియాకు తెలియజేశారు. ఎంత జరుగుతున్నా ఎవరూ పట్టించుకోకపోవడంతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదని, ఈ విషయాన్ని బీజేపీ నాయకులు కొత్తపల్లి గీత, కంబాల శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్తామన్నారు. అనంతరం మండల రెవెన్యూ అధికారులు ఎర్రమట్టి తవ్వకాల వద్దకు వచ్చి అక్కడ ఉన్న జేసీబీ మిషన్ ని పోలీస్ స్టేషన్ కు తరలించారని సూచించారు. జేసీబీ తాళాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సొల్ల బుజ్జిరెడ్డి, జిల్లా కార్యదర్శి కొండ్ల కృష్ణారెడ్డి, కార్యదర్శులు భానుశంకర్ రెడ్డి, అధ్యక్షులు కారం రామన్నదొర, బీజేపీ బీజేవైఎం గణపతి రెడ్డి, బాపూజీ రెడ్డి, రమేష్ రెడ్డి, రామిరెడ్డి, చలపతిరావు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతకి జై, జై శ్రీరామ్. దేవీపట్నం మండలం బీజేపీ ప్రధాన కార్యదర్శి. ఇక్కడ దేవీపట్నం మండలంలో అనేకమంది నాయకులు ఉన్నారు, కానీ ఈ యొక్క మైనింగ్ ఇంత జరుగుతుందనేసి అందరికీ తెలిసినా కూడా ఈ మైనింగ్ గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఎవరు ఎవరి దారాలు చూసుకుంటున్నారు కదా, మా బ్రతుకు మాది అనే టైప్లో ఒక్కొక్కరు ఉన్నారు. ఇది దేవవరం పంచాయతీలో ఉన్న ఎల్టీఆర్పి భూమి. ఈ భూమికి చెందిన మైనింగ్ మైదాన ప్రాంతానికి వెళ్తుందంటే మన ట్రైబులు ఏం చేస్తున్నారు? అసలు ఏం చేస్తున్నారు? పడుకొని ఉన్నారా? అందరికీ తెలుసు ఇక్కడ మైనింగ్ జరుగుతుంది. ఇక్కడ ప్రతిదీ మన ఎస్టీ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఒక్క మైనింగ్ కాదు, అనేటువంటి కేసుల్లో ఉన్న ఈ భూమిలో ఒక్కరు కూడా వచ్చి అనేటువంటి కేసులు ఉంటాయి. ఇక్కడ నుండి తరలిస్తున్నారంటే ఎవరు బాబు సొమ్ము కాదు, ఎవరు కూడా ఇది చేయలేరు. పెద్ద అస్త్రాలు కూడా కలిసి ఉన్నాయి. దీంట్లో బీజేపీ పార్టీ వాళ్ళు డబ్బులు తిన్నారని చాలామంది అపోహలు పడుతున్నారు. ఎవరిచ్చారో వాళ్ళకి రమ్మను, ఎవరు తీసుకున్నారో నేను బయట పెడతాను, ఓకేనా? పక్కా ఆధారాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మైనింగ్ జరుగుతుందంటే ఊరుకుండేదే లేదు. కంబాల శ్రీనివాస్ గారు ఉన్నారు, అలాగే కొత్తపల్లి గీత గారు ఉన్నారు. వాళ్ళకి సమక్షంలో నేను ఎంత దూరంకైనా తీసుకెళ్ళడానికి సిద్ధపడతాను. అవసరమైతే పురంధేశ్వరి గారి దగ్గర కూర్చుంటాను, అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు కూడా కూర్చుంటాను. దీంట్లో చెప్పవలసింది ఇంకేమీ లేదు. ఎందుకంటే ఇటువంటి మైనింగ్ జరుగుతుంది, అక్రమాలు పాల్పడుతున్నారంటే ఎవరు ఊరుకుండేది లేదు. బీజేపీ పార్టీ అసలు ఊరుకుండేది లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఉండే పార్టీ బీజేపీ పార్టీ. ఎవరైనా ఈ సిద్ధాంతాలకి లోబడి ఉండవలసిందే. ఈ మైనింగ్ అనేది అక్రమాలు ఈసారి ఆగపోతే ఏ స్థాయికైనా తీసుకెళ్తానని ఈ యొక్క ప్రెస్ ప్రముఖంగా తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు Minute to minute live updates తో, పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్, ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.